హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి చపాతీ పిండి అండి. చపాతీ పిండిని మనం కలుపుకునేటప్పుడు పిండి బాగా మనకి సాఫ్ట్గా చపాతీలు స్మూత్గా రావాలి అంటే ఎలా కలుపుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ 2 కప్పుల దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అందులోని తగినంత సాల్ట్ని వేసేసుకొని ఇందులో మనము నార్మల్ వాటర్ కాకుండా హాట్ వాటర్ వేసుకొని చపాతీ పిండిని కలుపుకున్నాం అనుకోండి, చపాతీలు సాఫ్ట్గా చాలా బాగుస్తాయి. నేనైతే వాటర్ని ముందే మరిగించేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని తర్వాత చపాతీలు చేసుకున్నామనుకోండి, స్మూత్గా చాలా బాగుస్తాయి. పూరీల్లాగా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగుస్తాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఏవైనా మనము కొత్త బాక్సులు కానివ్వండి, బౌల్స్ కానివ్వండి, ఈ విధంగా తెచ్చుకుంటూ ఉన్నప్పుడు వాటికి స్టిక్కర్స్ అయితే వస్తాయి కదండి. ఆ స్టిక్కర్స్ని ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని కాస్త అలా వేడి చేసుకున్నాం అనుకోండి, స్టిక్కర్స్ అయితే వాటంతట అవే చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. గమ్ ఎక్కువగా ఉండి ఆ స్టిక్కర్స్ రాలేదన్నప్పుడు ఏదైనా నైఫ్ తోటి ఊరికే అలా అన్నామనుకోండి, చాలా చక్కగా ఊడొచ్చేస్తాయి. తర్వాత ఏదైనా స్టీల్ నార్ తోటి ఒకసారి అలా ఉజ్జేసుకొని వాష్ చేసుకున్నామనుకోండి, మనకు ఆ గమ్ము కూడా చక్కగా రిమూవ్ అయిపోతుంది. కొత్త వాటికి మనం స్టిక్కర్స్ని రిమూవ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టెంకాయని ఈజీగా ఎలా కొట్టుకోవచ్చు, ఆ చిప్పల నుండి కొబ్బరిని ఈజీగా ఎలా సపరేట్ చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్గా టెంకాయని ఈ విధంగా ఏదైనా దబ్బతోటి కానివ్వండి, లేదు అంటే మచ్చు కొడవలు ఉంటుంది కదండి, దాంతోటైనా టెంకాయల్ని ఈ విధంగా కొట్టి పెట్టుకోవాలన్నమాట. ఇలా కొట్టుకున్న తర్వాత వీటికి బ్యాక్ సైడ్ ఉన్న పీచ్ అంతా కూడా నీట్గా రిమూవ్ చేసేసుకొని వీటన్నిటిని మనం ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక నైట్ మొత్తము కూడా ఇలాగే ఫ్రీజర్లో పెట్టి పెట్టుకోవాలి. మాకంత టైం లేదు అని అనుకున్న వాళ్ళు 2-3 గంటల సేపు అయినా ఫ్రీజర్లో పెట్టి తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక నైట్ మొత్తం ఇలాగే ఫ్రీజర్లో పెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఫ్రీజర్లో నుండి బయట తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే పక్కన పెట్టేసుకొని తర్వాత ఏదైనా ఒక నైఫ్ తోటి ఈ విధంగా కొబ్బరిని కొంచెం అలా లూజ్ చేసామనుకోండి, ఈ కొబ్బరి చిప్ప నుండి మనకి కొబ్బరి చాలా చక్కగా సపరేట్ అయిపోతుందండి.
ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, చిప్ప నుండి కొబ్బరి ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. ఇలాగా మనము ఫ్రీజర్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, చిప్ప నుండి కొబ్బరి చాలా చక్కగా సపరేట్ అయిపోతుంది. ఇదే విధంగా మిగతా కొబ్బరిని అంతా కూడా తీసేసుకొని ఈ కొబ్బరికి బ్యాక్ సైడ్ బ్రౌన్ పార్ట్ ఉంది కదండి, ఈ బ్రౌన్ పార్ట్ని పీలర్ ఉంటుంది కదండి, ఆ పీలర్ తోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పీలప్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసుకొని తర్వాత మనము కొబ్బరి పొడిని చేసి పెట్టుకున్నామనుకోండి, ఏవైనా స్వీట్లు కన్నా చేసుకుంటూ ఉన్నప్పుడు వాటిల్లో కొబ్బరి పొడి వేసుకోవటానికి మనము షాపులో తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ కొబ్బరి పొడి ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా చాలా బాగా వస్తుందండి. ఇలాగా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకున్న తర్వాత ఒకసారి నార్మల్ వాటర్లో వాష్ చేసుకొని తడి ఏమి లేకుండా తుడిచేసుకొని ఈ కొబ్బరిని అంతా కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ కొబ్బరి ముక్కలు అన్నింటినీ కూడా మిక్సీ జార్లకు వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి కొబ్బరి పొడి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక కంటైనర్లో మనం ఈ కొబ్బరి పొడిని అంతా కూడా స్టోర్ చేసేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, ఎన్ని రోజుల పాటైనా కూడా మనకి ఇలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలాగా ముందే మనం రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, అప్పటికప్పుడు కర్రీల్లో కానివ్వండి, పల్లెము అలా చేసుకుంటూ ఉంటాం కదండి, వాటిలో వాడుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డ్రై కోకోనట్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందే గ్రైండ్ చేసుకున్నాం కదండి కొబ్బరి పొడిని, ఆ కొబ్బరి పొడిని కొద్ది కొద్దిగా ఈ ప్యాన్లోకి వేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఇదే విధంగా మనం వేయించామనుకోండి, మనకి ఈ కోకోనట్ పౌడరు పొడి పొడిగా చాలా బాగుస్తుంది. ఇలాగా డ్రై కోకోనట్ పౌడరు మనం రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, ఏవైనా స్వీట్లు చేసుకుంటూ ఉన్నప్పుడు, లేదు అంటే పల్యాలు అలాంటివి చేసుకుంటూ ఉన్నప్పుడు వాటిల్లో వేసుకోవటానికి చాలా బాగుంటుందన్నమాట. స్వీట్లు అలా చేసుకుంటూ ఉన్నప్పుడు మనం బయట షాప్ నుండి తెచ్చుకుంటూ ఉంటాం కదండి డ్రై కోకోనట్ పౌడర్ని. అలా కాకుండా షాప్లో మనం తెచ్చుకున్న కోకోనట్ పౌడరు ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి ఇంట్లో కూడా చక్కగా వస్తుందన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, కొబ్బరి పొడి పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని స్లోగా మనం వేయించుతూ వచ్చామనుకోండి, కొబ్బరి పొడి పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొబ్బరి పొడి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని మనం బయటైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టైనా కూడా పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా కూడా మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి, ఏం పాడవదు. ఇలాగా మనం ముందే కోకోనట్ పౌడర్ని రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, అప్పటికప్పుడు ఏవైనా స్వీట్ రెసిపీస్ చేసుకుంటూ ఉన్నప్పుడు చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. మనం బయట నుండి తెచ్చుకున్న కోకోనట్ పౌడరు ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి పల్లీలండి. ఈ పల్లీలకి పొట్టుని ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే పల్లీలని ముందుగానే ఈ విధంగా వేయించి పెట్టుకున్నానండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలు వేడంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. పల్లీలు పూర్తిగా చల్లారాయి అనుకోండి, అప్పుడు మనకి పొట్టంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్లీలని చేత్తోటి ఈ విధంగా పులివేసుకున్నామనుకోండి, పొట్టంతా కూడా నీట్గా రిమూవ్ అయిపోతుంది. ఇలా పులుముకున్న తర్వాత హోల్స్ ఉన్న గరిటె, ఇలాంటి గరిటె తీసేసుకొని కొద్ది కొద్దిగా పల్లీలని ఇందులోకి వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం షేక్ చేస్తూ ఉన్నామనుకోండి, ఆ పొట్టంతా కూడా మనకి మంచిగా కింద పడిపోతుంది. పల్లీలన్నీ కూడా ఈ విధంగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, పొట్టంతా కూడా ఎంత చక్కగా మనకు సపరేట్ అయిపోయిందో. ఇప్పుడైతే ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొద్ది కొద్దిగా పల్లీలను తీసుకుంటూ ఇదే విధంగా క్లీన్ చేసుకుంటూ రావాలి. చాలా ఈజీగా మనము ఈ పొట్టంతా కూడా సపరేట్ చేసేసుకోవచ్చండి. గరిటెలోకి కొద్ది కొద్దిగా పల్లీలను వేసుకుంటూ ఇలా షేక్ చేస్తూ ఉన్నామనుకోండి, పొట్టంతా కింద పడిపోతుంది, పల్లీలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇలాగా మనము చాట తీసుకొని చెరిగామనుకోండి, ఇల్లంతా కూడా పొట్టు పోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగా మనం ముందే వేయించేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నామనుకోండి, మార్నింగ్ ఎటువంటి హడావుడి లేకుండా చట్నీ చేసుకోవాలన్నా, లేదు అంటే చిత్రాన్నం, పులిహోర అలాంటివి చేసుకోవటానికి మనకి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసామనుకోండి, అప్పుడు మనకి చక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ పావు కేజీ వరకు అల్లం అయితే తీసుకున్నానండి.
నేనైతే అన్నమాట.
ఈ అల్లంని మొన్నేమీ లేకుండా 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసుకొని ఈ అల్లంకి పైనున్న పొట్టంతా కూడా నీట్గా పీల్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చేసుకుంటున్న ఈ రెసిపీ మనకి ఎన్నో రకాలుగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, దగ్గు, జలుబు, అలాగే గ్యాస్ట్రిక్తో వచ్చే నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. అల్లంకంతా కూడా పొట్టు అనేది నీట్గా తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ పెట్టేసుకొని అల్లంని మనము ఆవిరి మీద ఉడికించుకోవాలండి. మనము ఇడ్లీలు ఏ విధంగా అయితే ఆవిరి మీద ఉడికించుకుంటామో సేమ్ అదే విధంగా ఈ అల్లంని కూడా ఉడికించుకోవాలి.
ఇలాంటిది హోల్స్ ఉన్న బౌల్ అయితే తీసేసుకొని మనం తీసుకున్న అల్లం అంతా కూడా ఇందులోకి పెట్టేసుకొని పైనుండి ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నామనుకోండి, అల్లం మనకి తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడైతే అల్లం మనకి చక్కగా ఉడికిపోయిందండి. ఈ అల్లంనంతా కూడా సపరేట్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అల్లం పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అల్లం ముక్కలు అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులో మనం ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, మెంతము కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు జీలకర్ర, 10 నుండి 15 వరకు మిరియాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేసేసుకొని ఫస్ట్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా బెల్లం పొడిని అయితే వేసేసుకొని మరొకసారి బాగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత సాల్ట్ని కూడా వేస్తున్నానండి. ఈ సాల్ట్ అయితే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగా మనము మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసి తీసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూనే బాగా ఉడికించుకోవాలి. ఇదంతా కూడా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయి బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అల్లంని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. వాటర్ వేసుకోకుండానే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాస్త మనకి దగ్గరకైతే వచ్చింది కదండి. ఇప్పుడైతే ఒక స్పూన్ దాకా నెయ్యినైతే వేసేసుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మనకేం ఎక్కువ పట్టదండి, ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి అయితే సరిపోతుందన్నమాట. మరి కాస్త దగ్గరకు వచ్చినప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యిని వేసేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకు అది చక్కగా ఉంటకొచ్చేలాగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఈ విధంగా మనం చేసుకొని పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళం కానివ్వండి తింటూ ఉన్నామనుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిదండి. పిల్లలకి ఏమైనా జలుబు చేసి దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నిందనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా పిల్లలకి ఇచ్చామనుకోండి, దగ్గు కూడా చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఒక దగ్గుకనే కాదండి, మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు, కార్ డ్రైవింగు, బస్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు నిద్ర రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసేసుకొని ఒక ఉండను తీసుకున్నామనుకోండి, మనకి నిద్ర అనేది అస్సలు పట్టదనమాట. బాగా మనం ఇంకా హుషారుగా నిద్ర అనేది లేకుండా చాలా యాక్టివ్గా ఉండొచ్చు అనమాట. జర్నీలు చేస్తూ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా వరకు మంచిగా వర్కౌట్ అవుతుంది.
ఈ విధంగా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలాగా ఉండల్లాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే చిన్నపాటి ట్రేలో వేసేసుకొని కేక్ ట్రేసు చిన్న చిన్నవి ఏవైనా ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటిలో వేసేసుకొని మనం బర్ఫీల్లాగైనా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, బయటే పెట్టుకున్నా కూడా మనకి నెల రోజుల పాటు అయినా కూడా ఇదే విధంగా ఫ్రెష్గా ఉంటాయి, ఏం పాడవవు. బయట అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫ్రిడ్జ్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. వీటి వల్ల మనకి చాలా వరకు ఉపయోగాలు అయితే ఉన్నాయండి. జలుబు, దగ్గు, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదండి, గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు, గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే నొప్పులు, కడుపులో మంట పుట్టడము, జీర్ణం సరిగా కాకపోవడము, బద్ధకంగా ఉండడము, చురుగ్గా లేకపోవడము, అలాంటి వాళ్ళు రోజుకి ఒక్కొక్క ఉండ తీసుకున్నారనుకోండి, అప్పుడు మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట.
గ్యాస్
రోజు కాకపోయినా రోజు మార్సు రోజు తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగైనా చేసుకొని తినచ్చు, లేదు అంటే అల్లం పచ్చడి మనం ఇందులోకి కొద్దిగా ఎండుమిరపకాయల్ని వేయించేసుకొని మిక్సీకి పట్టుకున్నామనుకోండి, అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎలా కావాలంటే అలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చండి. ఇదైతే మనకి ఎన్నో రకాలుగా హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట.
కోసం
బెల్లం వేసుకున్నాము, అల్లము ఘాటు లేకుండా నెయ్యిని వేసుకున్నాము, ఇవన్నీ వేస్ట్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫొటోస్ అయితే తగిలిస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ములుకులు కొట్టే పనే లేకుండా ఈజీగా మనం ఫొటోస్ని ఎలా హ్యాంగ్ చేసుకోవచ్చు, అలాగే ఈ థ్రెడ్స్ అనేవి మనకి చిక్కు పట్టకుండా వీటిని కూడా మనం ఎలాగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్గా వచ్చేసి నేనైతే ఇక్కడ బాక్స్ స్టిక్కర్స్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర బాక్స్ స్టిక్కర్ లేవు అనుకోండి, ప్యాకెట్లో వచ్చే స్టిక్కర్స్ని మనము కొంచెం పాతబడ్డాయి అనుకోండి పక్కన పెట్టేస్తూ ఉంటామన్నమాట. అలా పక్కన పెట్టేయకుండా అలాంటివి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఈ థ్రెడ్స్ అన్నీ కూడా నేను ఒకే డబ్బాలో ఆ థ్రెడ్ అంతా కూడా నీట్గా ఈ విధంగా రోల్ చేసేస్తే పెట్టానండి. అయినా కూడా విడిపోతూ ఉన్నాయన్నమాట. ఇలాంటి సిల్క్ థ్రెడ్ అనుకోండి, అది ఇంకా తొందరగా ఊడొచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, దారం అంతా విడిపోయి చిక్కు పట్టిపోయిందనమాట. అన్నీ ఒకే డబ్బాలో పెట్టేసామనుకోండి ఇలాగే అయిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఈ విధంగా చక్కగా మనము ఆ థ్రెడ్ని రోల్ చేసేసుకొని, థ్రెడ్ ఎండ్ ఉంటుంది కదండి, ఆ ఎండుకి ఒక స్టిక్కర్ని ఈ విధంగా అంటించేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి థ్రెడ్ అనేది అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. మళ్ళీ మనకు థ్రెడ్ కావాలనుకోండి, ఈ స్టిక్కర్ని తీసి మనం సైడ్లో అంటించేసుకొని థ్రెడ్ ఎంత కావాలో అంత తీసేసుకొని తర్వాత ఇలాగే స్టిక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం పెట్టి ఏదైనా ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నామనుకోండి, దారాలు అనేది విడిపోకుండా చిక్కు పట్టకుండా బాగా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం సూదిలోకి దారము ఈజీగా ఎలా వేసుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ పరకకున్న చిన్న స్టిక్ అయితే తీసుకున్నాను అండి. తీసేసుకొని ఈ విధంగా మనము ఫోల్డ్ చేసుకొని ఈ ఎండుకి ఒక స్టిక్కర్ని అయితే అంటించేసుకోవాలన్నమాట. తర్వాత ఈ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాని లోపలికి థ్రెడ్ ఈ విధంగా పెట్టేసుకొని సూదిలోకి ఈ విధంగా మనం డైరెక్ట్గా ఈ స్టిక్నే పెట్టేసామనుకోండి, మనకి థ్రెడ్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, థ్రెడ్ వేసుకున్న తర్వాత ఎంత చక్కగా మనము ఈజీగా వేసేసాము. కొంతమంది అయితే సూదిలో థ్రెడ్ వేసుకోవాలంటే చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక్కడైతే మరొకసారి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎవరికైనా అర్థం కాని వాళ్ళకి ఒకటి రెండు సార్లు చూపించామనుకోండి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనేసి ఇంకొకసారి కూడా సూదిలేకి దారం అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా సూదిలేకి దారం అయితే వేసేసుకోవచ్చండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వేసుకోవచ్చు అనమాట. కొంచెం కంటి చూపు తక్కువైన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ టీ షర్ట్ తీసుకున్నానండి. ఏవైనా టీ షర్ట్స్ కానివ్వండి, షర్ట్లు కానివ్వండి, శారీస్ కానివ్వండి, డ్రెస్లు అలాంటివి ఏవైనా చిన్న చిన్న హోల్స్ పడి ఉన్నాయనుకోండి, ఈ విధంగా మనము అవి పక్కన పెట్టేస్తూ ఉంటామన్నమాట వేసుకోకుండా. మనం అర్జెంటుగా ఎక్కడైనా బయట వెళ్ళాలి అనుకోండి, అప్పుడు ఇలా హోల్స్ పడి ఉన్న షర్ట్లు వేసేసుకున్న తర్వాత మనము స్టిచ్ వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మనం స్టిచ్చే వేసే అవసరం లేకుండా చాలా బాగా కవర్ అయిపోతుంది. ఎక్కడైతే హోల్ పడి ఉందో ఆ చోట మనం లోపల వైపుకి తిప్పేసుకొని అక్కడ ఒక స్టిక్కరు లేదా రెండు స్టిక్కర్లు ఈ విధంగా అంటించేసుకొని ఆ క్లాత్ని ఈ దగ్గరికి ఈ విధంగా జరిపామనుకోండి, చాలా బాగా నీట్గా కవర్ అయిపోతుంది అనమాట. ఇలాగా టీ షర్ట్లు కానివ్వండి, షర్ట్లు కానివ్వండి, చాలా చక్కగా మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే షర్ట్ కూడా హోల్ పడి ఉన్నిందండి. షర్ట్ కూడా నేను స్టిక్కర్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, హోల్ పడినట్టు మనకు అస్సలు తెలియట్లేదు అనమాట. స్టిక్కర్స్ని లోపల వైపు పెట్టేసుకొని మనం ఈ షర్ట్ని దగ్గర దగ్గరకి క్లాత్ తీసేసామనుకోండి, ఆ గమ్ముకి బాగా అతుక్కుపోతుంది, మనకి హోల్ పడ్డట్టు కూడా అస్సలు తెలియదండి.
ఇప్పుడు
షర్ట్ని కూడా ఉల్టా చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి ఆ ఫ్లవర్స్లోకి సెట్ అయిపోయింది అనమాట. హోల్ పడ్డట్టు ఎక్కడ కూడా తెలియట్లేదు. మీ దగ్గర ఏవైనా హోల్స్ పడిన టీ షర్ట్లు, షర్ట్లు ఏవైనా ఉన్నాయనుకోండి, ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి జల్లెడ అయితే తీసుకున్నానండి. మనం పిండి జల్లించుకుంటూ ఉంటాం కదండి, అలాంటి జల్లెళ్ళు ఏమైనా హోల్స్ పడ్డాయనుకోండి పక్కన పెట్టేస్తూ ఉంటామన్నమాట.
అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి జల్లెడ ఎక్కడైతే హోల్ పడి ఉందో ఆ హోల్ ఉన్న చోట ఇలాగా ఒక స్టిక్కర్ని మెత్తిచ్చేసామనుకోండి, పిండిలు చల్లించుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా స్టిక్కర్ని అంటించేసుకున్నామనుకోండి, మనం వాష్ చేసినా కూడా అస్సలు పోదండి. మనం తీస్తే కానీ ఆ స్టిక్కర్ అయితే పోదు, చాలా వరకు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి శారీస్ అండి. శారీస్కి మనం ఈ విధంగా సేఫ్టీ పిన్నీస్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా మనం పిన్నీస్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కసారి శారీ లోపలికే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయన్నమాట. స్మూత్గా ఉన్న శారీస్ అనుకోండి, తొందరగా శారీ లోపలికైతే పిన్ను వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. అది మళ్ళీ శారీ డ్యామేజ్ కావడము, శారీ హోల్స్ పడ్డము. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను పిన్ను మీ ముందరే పెట్టి చూపిస్తున్నాను. ఆ శారీ లోపలికి పిన్ అయితే వెళ్ళిపోయింది అనమాట. కొద్దిగా ఈ విధంగా మళ్ళీ మనము ఆ పిన్నుని తీయాలనుకోండి, శారీ డ్యామేజ్ కావడము, హోల్ పడ్డము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఏ పిన్ని అయితే శారీకి పెట్టుకోవాలి అని అనుకుంటున్నామో ఆ పిన్నికి ఈ విధంగా ఒక స్టిక్కర్ని పెట్టేసుకొని తర్వాత మనం పిన్స్ పెట్టుకున్నామనుకోండి, శారీ లోపలికి అస్సలు జరగదండి. ఎంత స్మూత్గా ఉన్న శారీస్ కట్టుకున్నా కూడా మనకి శారీ లోపలికి పిన్ అయితే అస్సలు పోదన్నమాట. ఒక్కసారి పిన్నీస్కి ఈ విధంగా స్టిక్కర్స్ పెట్టి పెట్టుకున్నామనుకోండి, అవి మళ్ళీ మళ్ళీ కూడా మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇలాగా టైంకి మన దగ్గర స్టిక్కర్స్ లేవు అనుకోండి, ఆ స్టిక్కర్స్ ప్లేస్లో మనము వేస్ట్ పేపర్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ శారీ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడైతే ఫోటో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి ఫొటోస్ మనం గోడ పైన అంటించుకోవాలి అనుకోండి, మనము ఎలాంటి ఫొటోస్ పెట్టుకోవాలన్నా కూడా ములుకులు కొట్టి పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా ములుకులు కొట్టకుండా చిన్న చిన్న ఫ్రేమ్స్ ఉన్నాయనుకోండి, ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉన్న స్టిక్కర్స్ కానివ్వండి, లేదు అంటే డబల్ ప్లాస్టర్ వస్తుంది కదండి, ఆ ప్లాస్టర్ని పెట్టేసుకుని అయినా కూడా మనం చక్కగా ఫొటోస్ని అయితే అంటించుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టిక్కర్స్ పెట్టి ఫొటోస్ని అంటించి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం ఫొటోస్ని అంటించుకున్నాం అనుకోండి, గోడలు డ్యామేజ్ కాకుండా ములుకులు కొట్టే పని లేకుండా చాలా ఈజీగా అంటించేసుకోవచ్చు. అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా స్టిక్కర్స్ వద్దు అనుకోండి, మనము ఈ స్టిక్కర్స్ ప్లేస్లో డబల్ ప్లాస్టర్ అయినా పెట్టేసుకొని ఫొటోస్ని అయితే చక్కగా అంటించేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనం ప్లాస్టర్స్ యూస్ చేస్తూ ఉంటాం కదండి. అవి యూస్ చేసుకునే తర్వాత మనము అలాగే అంటించేసామనుకోండి, అది ఎక్కడ అంటించాము ఏమి అనేది అయితే మనకు అస్సలు ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా మనకి ఎంత కావాలో అంత ప్లాస్టర్ తీసుకున్న తర్వాత ఆ ప్లాస్టర్ ఎండుకి ఒక స్టిక్కర్ని ఈ విధంగా మెత్తి చేసి పెట్టుకున్నామనుకోండి, తర్వాత మళ్ళీ మనం ప్లాస్టర్ తీసుకోవాలి అన్నప్పుడు చక్కగా తీసుకోవచ్చండి.
ఇలాగా స్టిక్కర్ తీసేసి సైడ్కి అంటించుకొని మనకి ప్లాస్టర్ ఎంతైతే కావాలి అనేది చూసుకొని అంత కట్ చేసుకొని తర్వాత ఆ స్టిక్కర్ని అక్కడే మెత్తించేయడమే. ఇలాగా స్టిక్కర్ని మెత్తించి పెట్టుకున్నాం అనుకోండి, మనకు చక్కగా కన్ఫ్యూజ్ కాకుండా తెలుస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాక్సెస్ మనం ఏమైనా ఐటమ్స్ ఫ్రేమ్స్ కానీ తెచ్చుకున్నప్పుడు బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదండి. అలాంటి బాక్సెస్ని మనం వేస్ట్గా పక్కన పడేయకుండా ఈ విధంగా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం స్టిక్కర్స్ని పెట్టేసుకొని బాక్స్ని అంటించేసుకొని ఇందులో ఏవైనా చిన్న చిన్న ప్రైజెస్ కానివ్వండి, ఇలాగ ఫ్రేమ్స్ కానివ్వండి, లేదు అంటే పిల్లలు ఏవైనా స్కూల్ ఐడి కార్డ్స్ కానివ్వండి, టైల్ కానివ్వండి, ఎక్కడంటే అక్కడ పిల్లలు పడేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, పిల్లలకి వెతికే పని లేకుండా అన్నీ ఒకే చోట చిక్కుతాయన్నమాట. నేనైతే ఇక్కడ స్టిక్కర్స్తో అంటించేసుకొని పెట్టుకున్నాను కదండి. మీరు స్టిక్కర్స్ ఉండవు ఊడిపోతాయి అని అనుకునే వాళ్ళు డబల్ ప్లాస్టర్ పెట్టేసుకుని అయినా కూడా ఈ విధంగా అంటించి పెట్టుకోవచ్చు. మనకి గోడల పైన ములుకులు కొట్టే పని లేకుండా ఇలాగ చక్కగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.